ఏపీ సచివాలయం తాకట్టు పెట్టారని వస్తున్న వార్తలపై టీడీపీ అధినేత chandrababu naidu స్పందించారు. మూడు వందల డెబ్బై కోట్ల కోసం సచివాలయాన్ని ఒక బ్యాంకుకు తాకట్టు పెట్టిందని గవర్నమెంట్ ఆంధ్రజ్యోతి పేపర్లో ఒక ఆర్టికల్ వచ్చింది. ఈ ఆర్టికల్ను జత చేస్తూ chandrababu naidu ట్విట్టర్ ఎక్స్లో ఈ అంశంపై స్పందించారు. జగన్ తాకట్టు పెట్టింది కేవలం భవనాలను కాదని తెలుగు ప్రజల ఆత్మ గౌరవాన్ని అని ఆయన అన్నారు. రాష్ట్రానికి ఇది ఎంత అవమానకరం, ఎంత బాధాకరం, ఎంత సిగ్గుచేటు జగన్ రెడ్డి. ప్రభుత్వ పరిపాలన వ్యవస్థకు గుండెకాయ లాంటి రాష్ట్ర సచివాలయాన్ని తాకట్టు పెట్టి అప్పు తేవడమా? మూడు వందల డెబ్బై కోట్లకు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి కూర్చునే భవనాన్ని, ఒక రాష్ట్ర పాలనా కేంద్రాన్ని తాకట్టు పెట్టడం అంటే ఏంటో ఈ ముఖ్యమంత్రికి తెలుసా అంటూ chandrababu naidu ప్రశ్నించారు. నువ్వు తాకట్టు పెట్టింది కేవలం భవనాలను కాదు, తెలుగు ప్రజల ఆత్మగౌరవాన్ని. నువ్వు నాశనం చేస్తోంది సమున్నతమైన ఆంధ్రప్రదేశ్ బ్రాండ్ని. ప్రజలారా, అసమర్థ అహంకార విధ్వంస పాలనలో మనం ఏం కోల్పోతున్నామో ఆలోచించండి అంటూ ట్విట్టర్ ఎక్స్లో టీడీపీ అధినేత chandrababu naidu ఓ ట్వీట్ వేశారు.